ఆరు గ్యారంటీ పథకాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అద్భుతాలు జరుగుతాయని కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి పేర్కొన్నారు.
కావలి నియోజకవర్గంలో కావలి రూరల్ మండలం చెన్నాయపాలెం, సర్వాయపాలెం నుండి భారీ సంఖ్యలో వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ముసునూరులోని tdp కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కావలి రూరల్ మండలం చెన్నాయపాలెం, సర్వాయపాలెం పంచాయతీల నుంచి భారీ సంఖ్యలో వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. పరుసు సురేష్ ఆధ్వర్యంలో చెన్నాయపాలెం నుండి భారీగా చేరగా, సర్వాయపాలెంలో వైసీపీ సచివాలయ కన్వీనర్ మంగళ తిరుమల ఆధ్వర్యంలో భారీగా చేరారు. కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి వారికి పార్టీ కండువాలు వేసి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని ఆయన తెలిపారు. రాష్ట్రంలోని అరాచక పాలనతో ప్రజలు విసిగెత్తిపోయారని, అభివృద్ధి చేసే చంద్రబాబు కోసం ఎదురు చూస్తున్నారని, చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలతో ఆంధ్రప్రదేశ్లో అద్భుతాలు జరుగుతాయని అన్నారు. ఈసారి ఎలాంటి తప్పు చేయకుండా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు.